ఆఫ్ఘనిస్తాన్తో T20 సిరీస్లో కుర్రాళ్లు అదరగొడుతున్నారు. అందులో శివం దూబే గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. రెండో మ్యాచ్లో కేవలం 32 బంతుల్లో 63 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. బౌలింగ్లో ఒక వికెట్ కూడా తీశాడు. ఫస్ట్ T20 మ్యాచ్లో కూడా ఈ 6.5 అడుగుల బుల్లెట్ దుమ్మురేపిన సంగతి తెలిసిందే. 40 బంతుల్లో 60 పరుగులతో అజేయంగా నిలిచి భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. బౌలింగ్లో 2 ఓవర్లు వేసి 9 పరుగులు మాత్రమే ఇచ్చి ఓ వికెట్ పడగొట్టాడు. ఈ ఆల్రౌండ్ ప్రదర్శనతో man of the match award అందుకున్నాడు. ఇలా బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో సత్తా చాటుతూ హార్దిక్ పాండ్యా స్థానానికి ఎసరు పెట్టాడు. తరచూ ఫిట్నెస్ సమస్యలు ఎదుర్కొంటున్న హార్దిక్ పాండ్యాకు ప్రత్యామ్నాయంగా శివం దూబేను రెడీ చేసుకోవాలని ఇప్పటికే మాజీ క్రికెటర్లు చెబుతున్నారు. గౌతమ్ గంభీర్ అనేకసార్లు శివం దూబే గురించి మాట్లాడాడు. వన్డే ప్రపంచకప్లోనూ హార్దిక్ గాయంతో మధ్యలోనే తప్పుకున్నాడు. అప్పుడు పాండ్యాను భర్తీ చేసే ఆటగాడు జట్టులో లేడు. కానీ రోహిత్ శర్మ శివం దూబే రూపంలో హార్దిక్ పాండ్యాకి చెక్ పెట్టాడు. ముంబై ఇండియన్స్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యా సెలెక్ట్ అయినప్పటి నుంచి రోహిత్కి ముంబై కెప్టెన్ ఏదో జరుగుతోందన్న టాక్ ఉంది. యువి కూడా ఈ ఇద్దరూ కూర్చుని ఏమైనా గొడవలు ఉంటే సెటిల్ చేసుకోవాలని చెప్పాడు. అటు రోహిత్ ఫ్యాన్స్ కూడా శివం దూబే ప్రదర్శనపై ఖుషీ అవుతున్నారు. ఐపీఎల్లో ఫినిషర్గా దిగే శివంని బ్యాటింగ్ ఆర్డర్లో ముందు పంపించి రోహిత్ మంచి ఫలితాలు రాబట్టడాని కామెంట్లు చేస్తున్నారు. రోహిత్ కావాలనే శివంకి ఛాన్సులు ఇచ్చి హార్దిక్ మైండ్ బ్లాక్ అయ్యేలా చేస్తున్నాడని సెటైర్లు వేస్తున్నారు.